దృశ్యమాననగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా. యః సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే.
స్వరూపాన్ని తెలుసుకోవడమే ఆధ్యాత్మం. కర్మం అంటే ప్రాణుల ఉత్పత్తి, వినాశానికి, ఉత్తమ జన్మకు, మోక్షానికి కారణమయ్యే పని.
పాత బట్టలు చిరిగిపోతే దానిని వదిలి కొత్త బట్టలు ఎలా ధరిస్తామో ఆత్మ కూడా కొత్త శరీరాన్ని ధరిస్తుంది. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి. ఈ శరీర మనుగడకు కారణమైన నీరు, నిప్పు, గాలి మొదలైనవి ఈ శరీర నాశనానికి కూడా కారణమవుతాయి. ఎందుకంటే ఈ శరీరం కర్మఫలం వలన పుడుతుంది, అది తీరగానే నశిస్తుంది.
చరితం గానం జన్మ సఫలం శ్రవణం పాపహరణం.